మంచామా మా వైఫ్ అండ్ గ్యాస్ వచ్చేస్తుంది.
బంటి.
ఇది బంటి. మంచి చల్లటి పెరుగన్నం చేస్తున్నాం అనమాట. ఖతర్నాక్ ఈ ఆడవాళ్ళు అంటే పంచాయతీ వేరే ఉంటాయి.
ఆడాళ్ళు కచ్చి మనుషులు.
నెక్స్ట్ నీ పని గిన్నెలు తోముకోవడం. వెళ్ళిపో. Thank you. కలుద్దాం guys.
నీళ్ళు నీళ్ళు పెట్టు.
ఎంత కావాలో అంత అడిగి తీసుకోండి, సరేనా?
నైట్ నేను చెప్తాను, రేపు ఉదయం నేను వస్తాను.
మంచి
వస్తే ఏదైనా కాసేపు రిలాక్స్ కావాలంటే మనం పరిశాన్లో దిగుతాం.
ఎప్పుడైనా ఏ టైం. Thank you. Welcome back to Pareshan KP. So guys, ఈరోజు ఏంటంటే ఈరోజు శివరాత్రి ఫైనల్ డే అనమాట. అయితే ఈరోజు స్వాములకి అండ్ పాదయాత్ర వచ్చిన వాళ్ళకి అందరికీ మనం ఈరోజు అంటే పెరుగన్నం, అంటే ఎండలు ఫుల్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఈరోజు చల్లగా ఉంటుంది అనుకుని మంచి చల్లటి పెరుగన్నం చేస్తున్నాం అనమాట. టోటల్ రెసిపీ చేస్తాం ఇప్పుడు. అండ్ చేసేది కూడా ఈరోజు నేను కాదు, మా పని మనిషి. మా పని మనిషి వస్తుంది. పని మనిషి పిలుపో బేట. సో గాయస్ ఇప్పుడు వస్తుంది మా వైఫ్ వస్తుంది. పని మనిషి అంటే మొత్తం గిల్టీ ఫీల్ అవుతుంది అమ్మ, అంటే కోపం అవుతుంది. చీపురు పొరక అంటే తెలుసు కదా, పొరక తిరుగుతూనే ఉంటాయి మనకి. అట్లనే అనుకోవద్దు, మనకేం తిరగవు పొరకలు. మంచామా మా వైఫ్ అండ్ గ్యాస్ వచ్చేస్తుంది. మీరు వచ్చేంతలో మీకు స్వాగతాలు పలకాలి మీ అందరు తొందర కానీ చేద్దాం. సో గాయస్ మళ్ళీ మా వైఫ్ వచ్చేసింది అనమాట. అండ్ ఇప్పుడు స్టవ్ వెలిగించి ఫటాఫట్ కానీ
అక్క పని మనిషి అంటుండు.
మా ఆయన దగ్గర ఏదైనా ఓకే.
మా అందరైనా బిస్కెట్ అన్ని బిస్కెట్లు ఉంటాయి. టార్చర్. తర్వాత చూపించేస్తున్నాం. ఏంటంటే చెప్పు గట్టి చెప్పు, ఏంది ఏంటి ఫస్ట్ ఏం వేస్తావు ఏం చేస్తావు అనుకుని గట్టి చెప్పు.
ఫస్ట్ ఇవి వేయాలి తాలింపు.
తినలే అన్నం తినలే పొద్దున.
తిన్నాను.
వీడు నవ్వుతుండే వాడు. వీడు బంటి,
బంటి.
వీడు బంటి.
ఏంది ఫస్ట్ ఏంది ఏమేస్తారు చెప్పదు, వేడయ్యేంత వరకు.
ఫస్ట్ తాలింపు వేయాలి.
అదే
శనగపప్పు,
ఫస్ట్ తాలింపులు ఏమేస్తారు?
శనగపప్పు వేయాలి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. నెక్స్ట్ ఇది వేయాలి.
సరే,
ఇది వేరేగా తాలింపు పెట్టాలి.
ఇవి వేరే పెట్టుకోవాలి తాలింపు. ఇవి ఇవి కూడా వేస్తాం.
ఆ,
ఇవి ఖర్జూరం పైన వేస్తాం.
అవి పైన వేయాలి.
ఇవి
ఇవి కూడా పైన వేయాలి. తాలింపు అంతా అయిపోయాక ఇవి వేయాలి.
ఆల్రెడీ రైస్ అయితే వేసేసిండ్రు, ఆయిల్ వేస్తారు ఇప్పుడు. సో గైస్ ఏంటంటే యాక్చువల్లీ మనము రైస్ అనేది అంటే పాలిష్ రైస్, స్టీమ్ రైస్ పెట్టకూడదు అనమాట. దీనికి ఈ కర్డ్ రైస్కి మెత్తగా ఉండాలి రైస్. కాబట్టి మేము స్టోర్ బియ్యం వాడుతున్నాము. స్టోర్ బియ్యం అయితే ఏంటంటే వితౌట్ పాలిష్ ఉంటుంది కాబట్టి మంచి కుక్ అవుతుంది. అప్పుడు మనం పెరుగు కలపడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. వేడి వేడి అంటే సెమీ హీట్లో, అంటే వేడిలో, అన్నం వేడిలో మనం ఏంటంటే పెరుగు కలిపితే మొత్తం అంతే మంచిగా అవుతుంది అనమాట. దాని తర్వాత మనము చల్లటి పెరుగు వేసేసి దాన్ని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసి మనం దాన్ని కలిపితే నీట్గా వచ్చేస్తుంది. వేసి తొందరగా వేసి
ఫస్ట్ శనగపప్పు,
ఫస్ట్ శనగపప్పు,
మినపప్పు,
మినపప్పు. ఎక్కువ హీట్ కాకూడదు, ఎక్కువ హీట్ అయితే ఏంటంటే బ్లాక్ అయిపోతాయి అనమాట ఇవి. నెక్స్ట్ ఆవాళ్ళు ఒక పెద్ద కప్పు, అంటే మేము 20 కిలో రైస్ చేసాం అనమాట. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర,
కరివేపాకు.
ఆయిల్ ఏం తక్కువ ఉండాలి కదా, సరిపోద్దా?
CURD RICE కదా, ఆయిల్ తక్కువ.
ఆయిల్ తక్కువే ఉండాలి, CURD RICE కాబట్టి ఆయిల్ మనం తక్కువే ఉండాలి. అయితే గాయస్ ఏంటంటే మనము ఇప్పుడు మనము ఫస్ట్ టైం అనమాట పరేషాన్ బాయ్స్ కాటేజ్లో మనం కుకింగ్ చేస్తున్నాం. మన కస్టమర్ కూడా అన్న రెసిపీ ఏం చేస్తున్నాం అన్న అంటే, మన సబ్స్క్రైబర్కి ఏం చేస్తున్నాం అంటే, అన్న ఇది CURD RICE అని అంటే, అన్న మేము కూడా తింటాం టేస్ట్ చేస్తాం అంటే, మీకే అన్న చేసేది, మేము మీకే మేము చేసేది, ఎవరికి కాదు. మొత్తం చేసాం. కరివేపాకు వేసిస్తాం. తాలింపు ఎంత మంచిగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది కదా. కాబట్టి తాలింపులు ఏదైనా కానీ మిస్ చేయకూడదు అనమాట. తాలింపు అనేది ప్రాపర్ పెట్టాలి. ఆ పప్పు అయినా కానీ ఏదైనా కానీ ఏమైనా కానీ తాలింపు అనేది ప్రాపర్గా చేయాలి. అప్పుడు గార్నిష్ బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, అండ్ తినడానికి కూడా టేస్టీ ఉంటుంది.
A few moments later.
ఇప్పుడైతే ఏం తెలియనట్టు తీసేయండి అని అంటారు. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత వీళ్ళ వైరంగా రూపం చూస్తే మాత్రం వద్దురా నాయన, ఖతర్నాక్. ఈ ఆడవాళ్ళు అంటే పంచాయతీ వేరే ఉంటాయి.
దరాడాళ్ళు కచ్చి మనుషులు.
సాఫ్ట్గా ఉంటారు బయట. ఎంత మంచి పిల్లవమ్మా అంటారు. కానీ అందరూ అట్లా ఉండరు, ఏదో కొంతమంది అంతే. మా వైఫ్ అంటే చాలా చాలా అంటే చాలా మంచిది అని అనుకుంటారు, కానీ మంచిదేలే.
అలా అనకపోతే అవ్వదు కదా.
నీ ఇష్టం అను.
సో గైస్ నెక్స్ట్ ఏంటంటే లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇవి ఎందుకంటే చాలా, ఇవి ఏంటంటే కిస్మిస్కి అండ్ దాని తర్వాత కాజుకి అనమాట. కాజు వేసేస్తాం ఫస్ట్. కాజు ఒక 2 కప్పులు, కిస్మిస్ వేసి, కిస్మిస్ వచ్చేసి ఇందులో మనము బ్లాక్ కిస్మిస్ వేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇందులో అంటే ఇది కూడా లైట్గా ఎక్కువ హెవీ ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఈ గ్రేప్స్ అనేది అంటే కుక్ అయిపోయినమ్మంటే ఆటోమేటిక్ అర్థమైతే బ్రౌన్ కలర్ ఇలా ఉబ్బుతుంది అనమాట. ఇది
పెరుగుని కవం కొట్టి వేసుకోవాలి.
కూల్ వాటర్ వేసుకోవాలి కదా అందులో.
కూల్ వాటర్, నార్మల్ వాటర్ మన ఇష్టం.
చూడండి గ్యాస్ మొత్తం అంటే గడ్డగడ్డలు పెరుగు అనమాట ఇది. దీన్ని కవం కొట్టినాం ఆల్రెడీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక్కటే కొద్దిగా ఉంటుంది, ఎందుకంటే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకోవాలి.
కలుపు
కలుపు కొద్దిగా
పడుతుంది.
చాలా చాలా ఎక్కువ అయితే కావాలంటే వేసుకోవచ్చు.
సో మా ఆయన పని మనిషి అనమాట నా కింద. ఇందాక అన్నారు కదా రివర్స్.
రివర్స్.
అంతే అంతే అంతే.
మేము 10 మనుషులం అన్నమాట. ఇంకా వీళ్ళు ఓనర్లు అనమాట. వీళ్ళు ఇంకా వీళ్ళు ఓనర్లు అయితే ఇంకా అయిపోయినట్టు ఆస్తులు అమ్ముకోవాల్సిందే. వేడిగా ఉందా? పెద్ద పిడికలు పట్టు.
లాస్ట్ ఫైనల్గా అయితే CURD RICE అయిపోయింది. ఎంత కలర్ఫుల్ ఉంది చూసినారు. ఇప్పుడైతే మనమైతే స్వాములకి పాదయాత్ర వచ్చిన వాళ్ళకి మనం పనిచేస్తున్నాం అనమాట. డైరెక్ట్ పంచుడి దగ్గరికి వెళ్ళిపోతాం గాయస్, ఓకేనా? బాయ్ చెప్పేస్తే thank you చెప్పు, వెళ్ళి గిన్నెలు తోముకో వెళ్ళు.
హ్యాపీ శివరాత్రి.
హ్యాపీ శివరాత్రి మీ అందరికీ. నెక్స్ట్ నీ పని గిన్నెలు తోముకోవడం, వెళ్ళిపో. Thank you, కలుద్దాం గాయస్. సో గాయస్ లాస్ట్కి అయితే ఫైనల్గా మళ్ళా శివరాత్రి లాస్ట్ డే రోజు మళ్ళా సెకండ్ టైం ఫుడ్ తీసుకుని చేసామన్నమాట. అయితే సేమ్ మా ఫ్రెండ్ ప్రసాద్ అది చెప్పాను. అయితే మా ఫ్రెండ్స్ ఇంకా మంది చాలా సపోర్ట్ చేస్తుర్రు, మంచిగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా ముందర మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళినారు అనమాట, ఇద్దరు ముగ్గురు, కార్తీక్ ఇంకొక పిల్లోడు వాళ్ళు వెళ్ళిండ్రు. నెక్స్ట్ అయితే లాస్ట్ ప్లేస్ అయితే వెళ్దాం అయితే. ఇప్పుడు సెకండ్లో క్రౌడ్ అయితే గాయస్ అయితే నిజంగా అట్లనే ఉంది.
సో ఈరోజు అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది.
చూపిస్తాను ఫ్రంట్ కెమెరా పెట్టి చూడండి.
ఈరోజు ఇంకా చాలా ఎక్కువ ఉందన్న, చాలా ఎక్కువ ఉంది ఈరోజు, చాలా ఎక్కువ ఉందన్న క్రౌడ్.
ఈరోజు చాలా ఉంది కదన్నా? బాబా బాబా నిన్నటికన్నా ఎక్కువ ఉంది కదా?
మనం రానికే 2 hours పట్టింది నియర్లీ, ఈజీగా 2 hours పట్టింది.
అవునా? అవును, 2 hours పట్టింది ఇప్పుడు నిజంగా. ఇగో మొత్తం సాక్షి కాబట్టి మళ్ళీ వచ్చేసాం అనమాట. అండ్ ఇంకా పాదయాత్రకు వెళ్తున్నారు, పాపం నడవలేకున్నారు. అంటే వాళ్ళు ఆకలితో వచ్చి మనం అన్నం పెడుతుంటే చాలా హ్యాపీ ఉంటుంది. నేను చెప్పాలంటే పోలీస్ వాళ్ళు పాపం పొద్దున్నుంచి అలా నిలబడి నిలబడి కంట్రోల్ అంటే స్వాములకి అంటే యాత్రికులకి కంట్రోల్ అంటే చాలా కష్టం. అన్న రెడ్డనే, మా రెడ్డనే సరే చూసిన ఎట్లా వెళ్తున్నారు వాళ్ళు. అన్న పాపం చూడండి నా స్వాములు.
ఎండకు జడివానకు తట్టుకుని ఎట్టుంది.
యాక్చువల్లీ నిన్నైతే అన్నదానానికి వస్తే ప్లేట్లు మర్చిపోయినాం అనమాట అన్న దగ్గర. అన్న ఏం పేరన్నా?
నా పేరు రామదాస్ అన్న.
అన్న నిజంగా నిజాయితీపరుడు. అంటే మా నెంబర్ లేదు, మా ప్లేట్స్ అన్ని ఒక మొత్తం బస్తా మొత్తం ఉండిపోయి ఇక్కడ వేసాం. ఇగో మా ఫ్రెండ్ శ్రీశైలంకి వెళ్ళే దారిలో అన్న పాపం ఇగో అన్న ఆ సౌండ్కి ఏమి వినిపించట్లేదు.
అన్న వద్దన్న, మాకే దేవుడికి చాలు.
అన్న చెరుకు బండి పెట్టుకున్నాడు. అన్న చాలా మంది నిన్న మాకు చెరుకు కూడా మాకు ఫ్రీగా ఇచ్చిండు అనమాట అన్నదానం చేసామని.
అన్న ఇప్పుడు కూడా తాగిపోండి అన్న వచ్చిండ్రు.
అన్న thank you thank you thank you
yeah ఇప్పుడు కూడా తాగిపోండి, మనకు మంచిది కావాలంతే నాకు.
అన్న, thank you thank you. అయితే ఇప్పుడు పెద్ద ఆయనతోని మేము ఇప్పుడు అన్నదానం చేపిస్తాం అనమాట. పెద్ద ఆయన మీరు ఉండాలి, సరేనా?
అవును
Okay, thank you. మంచి కూర్చొని తినండి అమ్మా. ఇక్కడనే పట్టండి పోతామా.
పట్టుకోవాలి కాకపోతే
నీళ్ళు నీళ్ళు పెట్టు.
ఎంత కావాలో అంత అడిగి తీసుకోండి, సరేనా? నీళ్ళు ఇక్కడ ఉన్నాయి బాబాయ్.
నీళ్ళు ఈడ పెట్టినాం
నీళ్ళు ఒక సైడ్కి పెట్టు.
అమ్మ పెరుగన్నం చల్లగా ఉంటుంది, తినండి.
స్వామి అన్న స్వామి.
ಬರ್ರಿ, ನೀರ್ ಕುಡ್ ಬರ್ರಿ.
రెండు చైర్లు పట్టుకో, రెండు చైర్లు. ఇంకా
అన్నా అన్నా కేపనా వాళ్ళు ఫోటో దిగుతారు అన్నా.
ಹೊನ್ನಿಕೆ ವೀರ ಸೂಪರು ವೀರ ಸೂಪರು ఫ్యాన్ నేనయా ಹೊನ್ನಿಕೆ.
దామా. పేదరాశి పెద్దమ్మ కథ విన్నావా నువ్వు? తెలుసా? చదువుకున్నావా? పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ ఉంది చాలా ఉంది.
నీవే చెప్పలేకపోతున్నావు, మాకేడ గుర్తుంటే అన్న.
ఇప్పుడు నువ్వు భక్తిలో ఉన్నావు అన్న రాదు.
ఎందుకు ఎందుకు?
ఇప్పుడు నువ్వు భక్తిలో ఉన్నావు రాదు.
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకులు వచ్చే పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలు కొట్టే చెట్టు, చెట్టు కట్టేసిన గుర్రం, గుర్రం కడుపులో పిల్ల, పిల్ల కరిచిన దోమ అని చాలా ఉంటుంది. అప్పుడు చదువుకున్నా నాలుగో తరగతిలో భయ్ ఏడ గుర్తుంటుంది.
నైట్ నేను చెప్తాను, రేపు ఉదయం నేను వస్తాను.
మంచి
వస్తే ఏదైనా కాసేపు రిలాక్స్ కావాలంటే మనం పరిశాలలో దిగుతాం.
ప్లీజ్ సార్, ఎప్పుడన్నా ఏ టైం వచ్చినా thank you.
బండి తాళం ఇక్కడ డైరెక్ట్ పోదాం శ్రీశైలం.
వాడు కూడా వస్తుండు. ఏమైంది కార్తీక్, ఇంటికాడ లేట్ చేయకు, వస్తున్నావు కదా.